ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ లోపల పంతులు గారు హారతి ఇస్తూ ఉంటారు, ఆరతి పళ్ళెం చేస్తూ ఉంటారు. ఆరతి పళ్ళెంలో దండం పెట్టుకుని కొంతమంది చిల్లర పైసలు అది వేస్తూ ఉంటారు. దీని అర్థం ఏమిటి అంటే, మనము తెలుసో తెలియకో ఒక్కొక్కసారి కష్టపడి సంపాదించుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ధర్మబద్ధంగా వస్తూ ఉంటుంది. మనకు ఒక్కొక్కసారి సునాయాసంగా ధనం ప్రాప్తమవుతూ ఉంటుంది. కొన్ని రకాల చిన్న చిన్న ప్రభావాలు కూడా ఉంటాయి. ధన సంతా ధన సంపాదనలో కూడా కొన్ని దోషాలు కూడా ఉంటాయి ఒక్కొక్క సందర్భంలోని. అవి నేను మీకు విడమర్చి చెప్పని అవసరం లేదు అది. అందువల్ల ఆ హారతి ఇచ్చినప్పుడు భగవంతుడికి సమర్పణ భావంతోనే ఆ అగ్నిని ఇలా మనం దండం పెట్టుకుని అక్కడ మీకు ఏదైతే ఆ చిల్లర పైసలు నోట్లు ఏవో మొత్తం మీద అక్కడ మనం వేసి ఆ పళ్ళెంలో వేసి దండం పెట్టుకుంటే మన సంపాదన అగ్నిశుద్ధి అవుతుంది. ఎందుకంటే భగవంతుడికి ఇచ్చినటువంటి అగ్ని అది, ముందే అగ్ని శుద్ధి. అది భగవంతుడికి హారతిగా ఇచ్చి మళ్ళీ మనం తీసుకున్న తర్వాత ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అందువల్ల హారతి పళ్ళెంలోని ఆ అమౌంట్ వేయడము, చిల్లర వేయడము అప్పటి నుంచి సాంప్రదాయంగా వచ్చింది. అందుకే మన పూర్వీకులు ఏ సంప్రదాయాన్ని పెట్టిన దాంట్లో ఎంతటి అర్థం ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు గుడికి వెళ్ళినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు హారతి ఇచ్చినప్పుడు హారతి పళ్ళెంలో వేయండి. అలాగే మీ స్తోమతను బట్టి అక్కడ ఉన్నటువంటి పంతులు గారికి, అయ్యగారులకు కూడా ఏదో ఒకటి దానము ఏదో ఒకటి ఇవ్వడం వల్ల సర్వశుభాలు కలుగుతాయి, వారి ఆశీర్వాదం కలుగుతుంది. అందువల్ల ఇది కూడా మనసులో పెట్టుకుని చక్కగా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇన్ని ప్రభావాలు ఉంటాయి. కాబట్టి ఒక దేవాలయము ఆధ్యాత్మిక కేంద్రం, అది మనకి ఎన్నో రిలీఫ్ ఇస్తుంది. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకోండి, మంచిదండి. ఓం నమ శివాయ.